కాబోయ్ నియోజకవర్గ ప్రతి అందరి ఆస్తిస్సుతోటి కావయి నియోజకవర్గానికి మగా సేవందించేదానికి ఈరోజు నన్ను అభ్యర్థిగా నిర్ణయించడం ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు ఎన్నికలకి ఈరోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున పెద్దగంత కూడా వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పే పేరున చికిత్స ఉంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నమస్కరిస్తున్నాను తప్పకుండా మీ అందరికీ ఆశస్సుతో కావోయి నియోజకవర్గంలో మంచి మెజార్టీతోటి నన్ను కానీ అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి విజయసాయాన్ని కూడా గెలిపించాలని మనసాగా కోరుకున్నాను అదేవిధంగా కావోయి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా మేమంతా కూడా పాటు పడతాము గతంలో ఏవైతే ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తున్నాయో అవే కాకుండా జరగబోయే ముందు రోజుగా కూడా ఏవైతే ప్రాజెక్ట్స్ అన్కంప్లీట్గా ఉన్నాయో వాటన్నిటి కూడా కంప్లీట్ చేసి మీకు అందించేదానికి మగా అవకాశం ఇవ్వాలని మేము అందరం కూడా అటు విజయసాయి రెడ్డి గారు అదేవిధంగా పెద్ద బీదామస్తావు గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు నేను అందరం కలిసికట్టుగా పనిచేసి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా కావలిని కనకపట్నం చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మన కావలి నియోజకవర్గం కావయి పట్టణం ఏ విధంగా ఆబోతుందో ఫ్యూచర్గా గతంలో కూడా నేను చెప్తున్నాను ఈరోజు ఒక పక్క రామాయపట్నం లాంటి పోర్టు కావటం ఒక పక్క ఫిషింగ్ హబ్ కావటం అదేవిధంగా అనేక ప్రాజెక్ట్స్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా రాబోతున్నాయి తప్పకుండా కావగి నియోజకవర్గం చేతితో నిగా ఒక మంచి పట్టణమే కాకుండా ఒక మహానగరంగా కూడా అయ్యే అవకాశాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి కల్పించడం వల్ల ఈరోజు అటువంటి పిషంపు రామయ్యపట్నం పోర్టు గాంటివి కావడం ఒక ఈ ప్రాంతం యొక్క రూపు ఎక్క తప్పకుండా రాబోయే ముందు రుగో మారుస్తాము తప్పకుండా కాబోయే నియోజకవర్గాన్ని ప్రపంచ పట్టణో ఒక పెద్ద పట్టణంగా తీర్చిదిద్దేదానికి కృషి చేస్తామని కూడా తెలియజేస్తాం తప్పకుండా కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు సోదర సోదరి నా హృదయపూర్వక నమస్కారములు అశేషంగా ప్రజలు వచ్చి మన అభ్యర్థి నామినేషన్ని బలపరిచేదానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తున్నా రాబో ఎన్నికలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులని ఇద్దరిని విజయసాయిరెడ్డి గారిని మరియు ప్రతాప్ కుమార్ రెడ్డి ఇద్దరిని గెలిపించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో వచ్చే విధంగా పేద బలహీన వర్గాల యొక్క సంక్షేమం మరియు రాబోయే రోజుల్లో ఎక్కువ శాతం అభివృద్ధి ఇవన్నీ సాధించుకోవడానికి జగనన్న ప్రభుత్వం మళ్ళా కావాలనేది ప్రజల యొక్క ఆకాంక్ష ఆ ఆకాంక్షని మనం అందరం కలిసికట్టుగా కృషి చేసి రాబో పదమూడో తేదీ జరగబోయే ఎన్నికల్లో మన అభ్యర్థులు నిదరినీ గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా రెడ్డి గారిని పార్లమెంటుకి సభ్యుడిగా పంపించేదానికి మనం అందరం కృషి చేయాల ఈరోజు ఇంత విస్తృతంగా ఇంత మంచి ఎండలో విచ్చేసి ఈ నామినేషన్ ప్రక్రియలో పాల్గొని మన అభ్యర్థుల్ని దీవించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలు ముచ్చటగా మూడోసారి విజయం సాధించబోతున్నటువంటి మన ప్రతాపన్న నామినేషన్ సందర్భంగా గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రీ కాటమిరెడ్డి విష్ణువర్ధరెడ్డి గారికి అదేవిధంగా మరొక పెద్దలు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు బేదామస్తానరావు గారు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష ప్రజావాహినికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలందరికీ కూడా నామినేషన్లో జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదంతో పార్లమెంటు అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి గారు శాసనసభ్యులుగా గౌరవనీరు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆశీర్వదించేదానికి వేలాదిగా తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రాబోయే రోజుల్లో ప్రతిరోజు కూడా జగనన్న సైన్యం ఉవ్విత్తన ఈరోజు ఎలా ఎగిసిపడిందో నామినేషన్ ప్రక్రియలో రాబోయేటటువంటి ప్రచార కార్యక్రమాలను కూడా ఇదే విధంగా రోజు రోజుకి ఉవ్విత్త ఎగిసిపడుతూ అత్యధిక మెజారిటీతో మూడవసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కావలి ఎమ్మెల్యే రామిడి ప్రతాప్ కుమార్ని గెలిపించేదానికి పెద్దలు కాడనుడి విష్ణుభద్రెడ్డి గారు అలాగే మరొక పెద్దలు బీదా మస్తానరావు గారి సారథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా సైనికుల్లాగా పనిచేసి జగన్ కానుకగా కావలి శాసనసభ్యులు రామిడి ప్రతాప్ గారిని అత్యధిక మెజార్టీతో మరియు పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు పెద్దలు శ్రీ వేణుబాగ్ విజయసాయిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మరలా ఈ రాష్ట్రానికి రెండవసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా నిద్రబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు